vinayaka chavithi పండగని ఎలాంటి సమయంలో చేసుకుంటే మనకి అదృష్టం కలిసి వస్తుందో అనే విషయాన్ని మనం ఇప్పుడు పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఏడాది ఆగస్ట్ 7వ తేదీ అయితే మనకి vinayaka chavithi పండగ అయితే వచ్చింది. ఏడాది పొడుగునా అందరూ ఎంతో సంతోషంగా ఈ పండగకు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ పండగ రాగానే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఎంతో సంతోషంగా అయితే జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ గణపయ్య వ్రతాన్ని చేయడానికి ఎప్పుడంటే అప్పుడు చేయలేము. దీనికై ఒక శుభముహూర్తం అనేది ఉంటుంది. ఆ శుభముహూర్తంలో చేస్తేనే గణపయ్య యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉంటాయి. దృక్పంచాంగం ప్రకారం వినాయక వ్రతం చేసుకోవడానికి అనేక శుభముహూర్తాలు ఉన్నాయని మనం చెప్పొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. శనివారం ఉదయం 11:03 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మనం వినాయక పూజని చేసుకోవచ్చు. ఇక సాయంత్రం 6:22 నుంచి 7 గంటల మధ్య సమయంలో పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇక మనం పూజ చేసే సమయంలో ఎరుపు లేదా నీలం రంగు దుస్తులను ధరించి పూజ చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు అయితే చెబుతూ ఉన్నారు. అలాగే మీరు కొబ్బరి నూనె వేసి జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టడం వల్ల మీకు విశేషంగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక గరికని మాలగా చేసి వినాయకుడికి మాలగా వేయడం వల్ల మీకు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ పూర్తిగా అయితే తొలగిపోతాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.